వైసీపీ మాజీ ట్రబుల్ షూటర్ విజయసాయి రెడ్డి తన ఆలోచన మార్చుకున్నారా? వ్యవసాయం చేసుకుంటా రాజకీయాలన్నీ మానుకుంటా అని రాజకీయం నుంచి బయటకు వెళ్ళిపోయారు. కానీ ఆయన చేస్తున్న వ్యవసాయం ఎలాంటిది? పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నాజర్ చెప్తారు, వ్యవసాయం చేసుకుంటున్నాడు నా కొడుకు అని. ఆ వ్యవసాయం అంటే క్రిమినల్స్ అందరినీ ఏరివేయడం, వాటితో పాటుగా డిపార్ట్మెంట్కి తన క్రెడెన్షియల్స్ మొత్తాన్ని ఇవ్వడం, తన కోసం డిపార్ట్మెంట్ కోసం తను ఫైట్ చేయడం. ప్రస్తుతం విజయసాయి రెడ్డి అదే పని చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బయట నుంచి ద్రోహం చేసే వాళ్ళని ఎవరినైనా ఏరివేసే పనిలో ఉన్నారా? ఢిల్లీ స్థాయిలో వైసీపీకి చేయాల్సిన మేలంతా చేస్తూనే ఉన్నారా? ఈయన చేస్తున్న వ్యవసాయం ఇదా, లేదంటే నిజంగానే వ్యవసాయం చేసుకుంటున్నారా? తాజాగా 2 రోజుల క్రితం ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా విజయసాయి రెడ్డి రీ ఎంట్రీకి సన్నాహాలు జరుగుతున్నాయి, త్వరలో ఆయన ఎంట్రీ ఉండబోతుందని ఊహాగానాలు కూడా బాగానే వినిపిస్తున్నాయి. మరో క్రమంలో ఇక్కడ విజయసాయి రెడ్డి మాట్లాడిన మాటలు రెండు మాటలను మనం ఇక్కడ కోట్ చేసుకుందాం. ఒకటి, తాను ఏ రాజకీయ పార్టీ పెట్టబోనని, ఏ రాజకీయ పార్టీలో చేరబోనని. రెండో మాట, అవసరమైతే రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తానని. ఈ రెండు మాటలు బేరీజు వేసుకున్నట్లయితే తొలుతగా చాలా ఊహాగానాలు వచ్చాయి. ఆయన బీజేపీలోకి వెళ్ళిపోతారని, జగన్ అటునుంచి తన గేమ్ను నడిపిస్తారని. గతంలో చంద్రబాబు నాయుడు ఎలా అయితే తన సుజనా చౌదరిని కానీ సీఎం రమేష్ని కానీ బీజేపీలోకి పంపించి అలా ఎలా అయితే గేమ్ ప్లాన్ చేశారో సేమ్ ఇప్పుడు కూడా అదే రకంగా జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీతో టచ్లో ఉంటూ తన మైత్రిని చీకట్లో కొనసాగించడానికి నిర్ణయం తీసుకున్నారు. అందుకే విజయసాయి రెడ్డిని ఈ రకంగా బయటికి పంపారు అనే చాలా యాంగిల్స్ ఇక్కడైతే విజయవాడ, దాంతో అమరావతి ఏపీ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డి రీఎంట్రీ అనే టాక్ బాగా వైరల్ అయిపోయింది. విజయసాయిరెడ్డి రీఎంట్రీ ఇస్తే వైసీపీలో ఎలా ఉండబోతుంది? జగన్కి నష్టం చేసే కోవట్లు పని పట్టడంలో ఆయన సఫలీకృతమయ్యారా? ఆయన కావాల్సిన డేటా మొత్తం సాక్ష్యాధారాలతో సేకరించుకొని జగన్ ముందు పెడతారా? లేదంటే ఇక్కడ ఇంకొక యాంగిల్ కూడా, విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్కి చాలా మంచి మిత్రుడని, పవన్తో తనకు ఎలాంటి విభేదాలు లేవని, జనసేనలో కూడా చేరుతారనే చర్చ ఏపీలో చాలా తీవ్రంగా జరుగుతుంది. మరి నిజంగా విజయసాయిరెడ్డి జనసేనలో చేరితే ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది? జగన్కి ఏ రకంగా సహకారం అందించారు, వైఎస్ కుటుంబానికి ఏ రకంగా అండదండగా నిలిచారో ఇప్పుడు జనసేన కూడా, ఎందుకంటే జనసేనకి కీలకమైన వ్యక్తి, ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తర్వాత నాదెళ్ల మనోహర్ ఆ రకంగా ఆ భర్తీని అయితే ఆ ప్లేస్ని భర్తీ చేసుకుంటూ వస్తున్నారు. మెగా ఫ్యామిలీలో చాలా మంది ఉన్నప్పుడు కూడా క్రియాశీలక రాజకీయాల్లో అనుభవంతో పాటు చాణక్యం కూడా కావాలి కాబట్టి ఈ చాణక్యం విజయసాయిరెడ్డి దగ్గర దిట్టంగా ఉంది. సో దాన్ని జనసేన యూటిలైజ్ చేసుకుంటుందా? నిజంగానే ఆయన జనసేనలోకి వెళ్ళే అడుగులు, లేదంటే దానికి సంబంధించిన అనుకూల వాతావరణం అక్కడ ఉందా? ఇదే ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్గా సైలెంట్గా జరుగుతున్న చర్చ. ఇన్ కేసు విజయసాయిరెడ్డి రీఎంట్రీ అనేది జరిగితే వైసీపీలో చాలా కీలకమైన మార్పులు అయితే ఉంటాయని చాలా మంది చెప్పుకుంటున్నారు. ఎందుకంటే విజయసాయిరెడ్డికి ఒక కోర్ టీం ఉంది. ఇటీవల మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా వెళ్ళినప్పుడు చూసాం. అక్కడ విజయసాయిరెడ్డితో పాటు కలిసి గత 5 ఏళ్ళు ఎవరైతే పనిచేశారో విజయసాయిరెడ్డికి ఎవరైతే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు తాడేపల్లి కేంద్ర కార్యాలయంలోనే ఉన్నారు. వారంతా ఇంకా జగన్తో చాలా సన్నిహితంగానే ఉన్నారు. కేవలం విజయసాయి రెడ్డి మాత్రం ఒక్కరు మాత్రమే బయటకు వెళ్ళిపోయారు. సో ఆయన కూడా ఏదో క్షణాన మళ్ళీ రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని కూడా చర్చ అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు విజయసాయి రెడ్డి రీఎంట్రీ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి మేలు చేస్తారు? నిజంగా ఆ కోవట్లు మొత్తాన్ని బయటికి పంపించేస్తే వాళ్ళు ఈ లీకులు మొత్తాన్ని బీజేపీకో లేదంటే టీడీపీకో లేదంటే జనసేనకో ఇచ్చి వాళ్ళు రాజకీయంగా వాడుకుంటారా? లేదంటే వాళ్ళ రాజకీయ ఎత్తుగడలను చిత్తు చేయడంలో విజయసాయి రెడ్డి ఆల్రెడీ సఫలీకృతం అయిపోయి వైసీపీలోకి రీఎంట్రీ ఇస్తారా? అసలు విజయసాయి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే సానుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయా? చాలా క్వశ్చన్లే మిగిలిపోయి ఉన్నాయి. ఇది వీటన్నిటికీ ఆన్సర్ విజయసాయి రెడ్డి నోటి నుంచి రావాలి. కానీ విజయసాయి రెడ్డి అంటి అంటనట్టు చెప్పి చెప్పనట్లు దాపరికాలు అయితే దాస్తున్నారు. కానీ విజయసాయి రెడ్డి మైండ్లో ఆల్రెడీ ఏదో గేమ్ ఫిక్స్ అయి ఉంది. ఇప్పుడే కాదు, రాజీనామా కంటే ముందే విజయసాయి రెడ్డి మైండ్లో ఏదో గేమ్ ఫిక్స్ అయి ఉందని చాలామంది చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఆ గేమ్ ఎంతవరకు వచ్చింది? ఆ గేమ్లో ఎంతవరకు ఈయన ఎంత స్కోర్ సాధించారు? ఆ స్కోర్ని జగన్మోహన్ రెడ్డి ముందు ఎలా యూటిలైజ్ చేసుకోబోతున్నారు? జగన్మోహన్ రెడ్డికి అదంతా ఎలా యూజ్ అవబోతుంది అనేది కూడా చాలా డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. మరోవైపు కేంద్రంలో బీజేపీతో సన్నిహితంగా ఉన్నారా, లేదంటే బీజేపీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ధోరణి అవలంబిస్తుంది, రాబోయే శీతాకాల సమావేశాల్లో పెట్టబోయే పలు కీలక బిల్లులకు సంబంధించి ఎలాంటి ప్రతిపాదనలు జరగబోతున్నాయి, బీజేపీతో ఎలాంటి టైఅప్ ఉండబోతుంది అనేది కూడా చర్చ జరుగుతుంది. వీటన్నిటికీ సంబంధించి ఇంటర్లింక్ ఏకైక సెంటర్ పాయింట్ Vijayasai Reddy. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి నిర్ణయం ఎటువైపు ఉంటే ఆ పార్టీకి పొలిటికల్గా మైలేజ్ చేకూరే అవకాశం ఉంది. అది ప్రజల నుంచి వస్తుందా లేదంటే ఆయన చాణక్యం ద్వారా ఎత్తి వేసే ఎత్తుగడల ద్వారా వస్తుందా అనేది ఆయన చేరే లేదంటే ఆయన రీఎంట్రీ ఇచ్చే పార్టీ పైన ఆధారపడి ఉంది. ఒకవేళ వైసీపీలో చేరితే బలం సేమ్ అలాగే రెట్టింపు అవుతుంది, నూతన ఉత్సాహం కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే జగన్కి దూరంగా ఉన్నారో, ఎవరైతే కరడుగట్టిన వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు మళ్ళీ వెనక్కి విజయసాయి రెడ్డి తెప్పించగల సత్తా ఉంది. ఇంకోటి, జగన్ కోవట్లుగా ఉన్న వాళ్ళని బయటికి పంపించడానికి ఆధారాలు కూడా ఈయన సిద్ధం చేసుకొని ఉండొచ్చు. లేదా జనసేనలో చేరారా, ఇంకా జనసేన గేమ్ ప్లాన్ మరో రకంగా ఉండబోతుంది. ఎందుకంటే మోడీతో ఇప్పటికే పవన్ కళ్యాణ్ చాలా క్లోజ్గా టైఅప్ అయి ఉన్నారు, చాలా క్లోజ్గా వీళ్ళిద్దరు ట్రావెల్ చేస్తున్న సన్నిహిత పరిస్థితులు కూడా కనపడబోతున్నాయి. రాబోయే 2029 ఎన్నికలకి పవన్ కళ్యాణ్ ముందుగానే చెప్పినట్లు 15 ఏళ్ళు కూటమి కలిసే ఉండాలని ఆయన చెప్పారు. ఒకవేళ కూటమిలో 15 ఏళ్ళు కలిసి లేకపోతే ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేయడానికి ఒక కీలకమైన నేత కావాలి. మరి విజయసాయి రెడ్డి జనసేనకి అలాంటి వ్యక్తి అవుతారా? జనసేనలోకి ఎంట్రీ ఇస్తారా? ఇవన్నీ క్వశ్చన్లు నడుస్తున్న నేపథ్యంలో మీ అభిప్రాయం ఏంటి? విజయసాయి రెడ్డి జర్నీ ఎటువైపు వెళ్తే మంచిదని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.